రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఎస్సీసీఎల్ విభాగం తరపు నుంచి అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో మానవ రక్తాన్ని మరిగిన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని ఏ విధంగా అయితే ఇబ్బందికి చేస్తూ పేద విద్యార్థులు సైతం విద్యను అందించకుండా ఆకాశాన్ని అందుకున్న రేంజ్లో ఉన్న ఈరోజు విద్యని పేద విద్యార్థుల కోసం అందాలని జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో గొప్ప ఆలోచనతో మెడికల్ కాలేజీల్ని 17 మెడికల్ కాలేజీలు తెస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అతను రాక్షస పాలనని ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేస్తూ పేద విద్యార్థుల్ని సైతం ఇబ్బంది పెడుతున్నారు.
లేకపోతే ఎంతమంది
ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సామాన్యుడు అనేవాడు ఎవడే కానీ ప్రశాంతంగా ఉన్న పరిస్థితులే లేవు. కావున రానున్న రోజుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వానికి చరమగీతం పాడాలని ఈ సందర్భంగా ఎస్సీసీఎల్ విభాగం నుంచి తెలియజేస్తున్నాం. జై జగన్.